ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గాయత్రీ దేవి నమః. అందరికీ శుభోదయం. సింహరాశి స్నేహితులకు ప్రత్యేక వందనాలు. నిజమే మిత్రులారా, ఇప్పుడు మీ జీవితంలో ఒక అద్భుతమైన కొత్త దశ మొదలు కాబోతుంది. సృష్టి శక్తి, విశ్వం మీ జీవితాన్ని ఎవరూ ఊహించని స్థాయికి తీసుకువెళ్లబోతుంది. అవును, ఎందుకంటే మీ రాశికి అధిపతి అయిన సూర్యభగవానుడు మరియు బుధగ్రహం తమ అత్యంత శక్తిని మీ ధనస్థానం రెండవ ఇల్లుపై పూర్తిగా పెడుతున్నారు. దీనితో మీ అదృష్టం తిరిగిపోతుంది. ఇంతటి మంచి సమయం నా జీవితంలోకి ఇంత త్వరగా వచ్చిందా అని మీరే ఆశ్చర్యపోతారు. మీ ఆరో ఇంద్రియం, ఇంట్యూయిషన్ మరియు జ్ఞానమిచ్చే స్థానం ఒక్కసారిగా బలపడతాయి. ఇకపై మీ జీవితంలో ఒక గొప్ప మార్పు జరగడం ఖాయం. ఈ విషయాలను తప్పక గుర్తుంచుకోండి. అలాగే ఏ పేర్లు గల వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండాలో కూడా ఈ వీడియోలో వివరంగా చెప్పబోతున్నాం. కాబట్టి వీడియోను మొదలు నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మొత్తం విషయం బాగా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మీ జీవితంలో జరిగే ఈ మంచి పరిణామానికి మీకు చాలా తక్కువ సమయం ఉంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో జయలక్ష్మీమాత ఓం నమశివాయ అని 3 సార్లు తప్పకుండా కామెంట్ చేయండి. అమ్మవారి దయ మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి రాబోయే నవంబర్ 20 నుండి 23 తేదీలలో మీ ఆర్థిక పరిస్థితిని మార్చే చాలా ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. నేను కనీసం 1% కూడా అబద్ధం చెప్పడం లేదు. ఇది అక్షరాల నిజం. ఈ గ్రహాల మార్పుల తర్వాత మీరు డబ్బు విషయంలో మరియు వృత్తిలో, కెరీర్ అత్యంత అదృష్టవంతులుగా మారిపోతారు. ఈ రోజు నేను మీకు అందించే ఖగోళ సందేశం మీ కెరీర్ దారిని పూర్తిగా మార్చేస్తుంది. గ్రహాల స్థితి, సానుకూల శక్తి మరియు మార్గదర్శకత్వం. స్నేహితులారా, మీ జనన చార్ట్లో ఏ గ్రహం ఎక్కడ ఉన్నా ప్రస్తుతం మీ రాశిచక్రం నలుమూలలా ఆ గ్రహాల దివ్యశక్తి, దేవుడి శక్తి నిండి ఉందనే విషయం బహుశా మీకు తెలిసి ఉండకపోవచ్చు. అవును, మీ జీవితంలోని ప్రతి భాగం, డబ్బు, ఆరోగ్యం, కుటుంబం అంతటా గురు, శుక్ర, సూర్యగ్రహాల మంచి స్థితి, వారి సానుకూల వెలుగు నిండి ఉంటుంది. మీరు అనుభవిస్తున్న డబ్బు కష్టం, మీరు చేస్తున్న వృత్తి పోరాటం, ఎవరు మీకు పెట్టుబడి రూపంలో సహాయం చేస్తారు, ఎవరు మీకు వ్యాపారంలో బాధ కలిగించాలని చూస్తారు, ప్రతిదీ ఆ గ్రహాల స్థానం గమనిస్తోంది. ఈ జ్యోతిష్య రహస్యాలన్నిటినీ మేము మీకు పూర్తిగా వివరిస్తాము. దానికోసం మీరు ఈ వీడియోను ఒంటరిగా చాలా ఏకాగ్రతతో చూడాలి. ఎందుకంటే కొన్ని చాలా ముఖ్యమైన భవిష్యత్తును నిర్ణయించే రహస్య విషయాల గురించి మేము మీకు చెప్పబోతున్నాం. మరియు అవును, మీరు 5 ముఖ్యమైన కెరీర్ చిట్కాలను ఖచ్చితంగా పాటించాలి. మీరు చాలా కాలంగా చేస్తున్న ఒక పెద్ద వృత్తిపరమైన తప్పును ఇకపై చేయకుండా ఉండాలి. ఖచ్చితంగా మీ ఆర్థిక అదృష్టం మారుతుందని మీకు మాట ఇస్తున్నాము. కర్మ మరియు క్రమశిక్షణ, కుబేరుడి స్థానం. మరి స్నేహితులారా, ఎవరైతే నిజమైన సూర్య భగవానుడి భక్తులు ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఓం సూర్యాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా సూర్య భగవానుడి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి స్నేహితులారా, సూర్య భగవానుడికి, మీ రాశి అధిపతికి ఏ పెద్ద ఆఫీసు లేదా ఏ భారీ పరిశ్రమ అవసరం లేదు. ఎక్కడ నిజాయితీ ఉందో, ఎక్కడ కష్టపడే తత్వం ఉందో, ఎక్కడ పనిచేయాలనే తపన మరియు మంచి సంకల్పముంటాయో అక్కడికే ధనదేవత కుబేరుడు తమంతట తాముగా వచ్చి స్థిరపడతారు. మీ వ్యాపారం చిన్నదైనా సరే, పెద్దదైనా సరే, పాతదైనా సరే, కొత్తదైనా సరే, కానీ ఆ పనిలో క్రమశిక్షణ ఉంటే, మనసు స్వచ్ఛంగా ఉంటే, గుండె నిండా పనిపై ప్రేమ ఉంటే, మీ ఆఫీస్ గోడలపై కనిపించకుండా కుబేరుడి సంపద ముద్రలు ఉన్నాయని నమ్మండి. మీకు ప్రతి దిశ నుండి గ్రహాల పూర్తి ఆశీర్వాదం లభిస్తుంది. వ్యాపార విజయం వచ్చి మీ పాదాలకు వందనం చేస్తుంది. అవును స్నేహితులారా, గ్రహాల దయతో మీ ప్రతి ఒక్క ఆర్థిక కల నిజమవుతుంది. మీకు అపారమైన సంపద వచ్చి చేరుతుంది. మిమ్మల్ని అడ్డుకోవాలని చూసిన పోటీదారులు ఇప్పుడు ఓడిపోతారు. మీ డబ్బు సంతోషంలోనే మీ కుటుంబం యొక్క ఆనందం దాగి ఉంది. అవును స్నేహితులారా, ఈ రోజు కుబేరుడు, బుధుడు, గురువు, శుక్రుడు మరియు మీ కులదైవం మీ ఇంట్లో మంచి తరంగాల రూపంలో తిరుగుతున్నారు. ఏ మూలన డబ్బు కష్టం దాగి ఉందో, ఏ వ్యాపార దుఃఖాన్ని అంతం చేయాలో అని వెతుకుతున్నారు. అందుకే సూర్య, బుధ, గురు, శుక్ర మరియు ఇతర మంచి శక్తులు మీ ఇంటి మూలమూలన సానుకూలతను, పాజిటివిటీ నింపుతున్నారు. మీ కుటుంబాన్ని భవిష్యత్తు ఆందోళనల నుండి కాపాడుతున్నారు. నాలుగు దిశల నుండి గ్రహాల ఆశీర్వాదం మీపై ఉంది. మీరు డబ్బు పోతుందేమో అని భయపడవలసిన అవసరం లేదు. సూర్యభగవానుడు ఎవరి తలరాతనైనా క్షణంలో మార్చగలడు. ఈ సమయాన్ని మీ విధిని మార్చడానికి గ్రహాలు చాలా గొప్ప ప్రణాళికలు వేశాయి. వృత్తిపరమైన మార్పులు మరియు శుభ సంకేతాలు. స్నేహితులారా, మీరు చాలా కాలంగా తీవ్రమైన ఉద్యోగ, వ్యాపార ఆందోళనతో జీవితాన్ని గడుపుతున్నారని నాకు తెలుసు. మీకు ఎన్నో అప్పుల కష్టాలు ఉన్నాయి. పెట్టుబడి, మూలధనం కొరత చాలా ఉంది. మరి మీరు ఆశించినంత సంపాదించలేకపోతున్నారు. మీరు జీవితంలో ముందుకు వెళ్లాలంటే, మీరు గొప్ప పారిశ్రామికవేత్తగా మారాలంటే, ఎక్కువ ధనాన్ని సంపాదించాలంటే, మంచి పేరు, గౌరవం, గుర్తింపు సంపాదించి సంతోషంగా జీవించాలనుకుంటే మేము మీకు చెప్పే వ్యాపార సూత్రాలను జాగ్రత్తగా వినండి. మరి స్నేహితులారా, మీ ఇంట్లో ఒక్కసారిగా ఆర్థిక శాంతి ఏర్పడడం, చిన్న చిన్న లాభనష్టాలు తగ్గడం, చెడు భాగస్వాములు దూరం కావడం మరియు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు తెరవడం మీరు అనుభూతి చెందుతారు. ఈ విషయం అక్షరాల సత్యం. బుధగ్రహం ఒక వ్యాపారదారి మూసేస్తే ఆయన వేల కొత్త మార్గాలు తెరుస్తారు. అందుకే మీరు కష్టపడాలి, శక్తివంతంగా పోరాడాలని మేం కోరుకుంటున్నాము. ఇదంతా మంచి గ్రహాల కలయిక జరిగిందని సంకేతం. రాత్రి నిద్రపోతున్నప్పుడు ఒక్కసారిగా మీకు కొత్త వ్యాపార ఆలోచనలు లేదా సమస్యలకు సాంకేతిక పరిష్కారాలు మెదడులో తళుకుమంటే ఆందోళన పడకండి. అది కేవలం ఆలోచన కాదు, మీ ఆర్థిక బాధలను తాకి శుభ్రం చేసి వెళ్లే ఏదో ఒక జ్ఞానదేవత యొక్క ఆశీర్వాదం. మరియు మీ ఆందోళనలు, మీ డబ్బు సమస్యలు అన్నీ ఇప్పుడు పరిష్కారమవుతాయి. అవును స్నేహితులారా, ఉదయం పూట ఆఫీస్ పనులపై దృష్టి పెట్టగలగడం, ఇంటి బయట కొత్త కస్టమర్ రావడం, ఒక్కసారిగా కొత్త ఆదాయ వనరు కనిపించడం, చిన్న విషయాలకే మనసు ప్రశాంతంగా ఉండడం, ఇవన్నీ మీ ఇంట్లో కనిపించని రూపంలో ధనకారక గ్రహాలు కొలువై ఉన్నాయని స్పష్టమైన సంకేతాలు. ఈ సంకేతాలు కనుక మీరు చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మేము మీ నిజాలన్నిటినీ ఒక్కొక్కటిగా చెప్తాము. సూర్య సందేశం, అప్పుల నుండి విముక్తి. ఈ రోజు గ్రహాల నుండి ఒక ప్రత్యేక సందేశం ఉంది. సూర్యదేవుడు ఇలా అంటున్నారు, నువ్వు ఇక డబ్బు గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఆలస్యం కావచ్చు, కాని అప్పుల చీకటి మాత్రం ఎప్పుడూ ఉండదు. మీ వ్యాపారంపై మా దయ మొదలైంది. ఇది లక్ష్మీదేవి దయ, ఇది భగవంతుడి ఆశీర్వాదం. ఈ సందేశాన్ని విని భయపడకండి. లేచి ఒక పని చేయండి. మీ వృత్తిపరమైన దృష్టిని తిప్పి హృదయపూర్వకంగా చెప్పండి, మా దైవమా, మీరు దయచేసి వచ్చారు, మీకు కృతజ్ఞతలు. మీరు మా ఆర్థిక జీవితాన్ని తీర్చిదిద్దారు, నా అదృష్టాన్ని మార్చారు. మరియు మీకు ఏ ఆర్థిక బాధ ఉందో దానిని అంతం చేయడానికి మీరు దైవనామాన్ని కూడా జపించవచ్చు. సూర్యభగవానుడు మీ ప్రతి పిలుపును వింటాడు మరియు మీ ఆర్థిక బాధను శాశ్వతంగా అంతం చేస్తాడు. కేవలం ఇంత చెప్పడం ద్వారా మీ ఆర్థిక వాతావరణం మారుతుంది. మనసు లోపల ప్రశాంతత నిండుతుంది. ఆగిపోయిన ప్రాజెక్టులు కూడా వేగంగా ముందుకు సాగుతాయి. అలాగే రావాల్సిన అప్పు తిరిగి రావడం ప్రారంభిస్తుంది. వ్యాపార సమస్యలు తమంతటిగా తాముగా తొలగిపోతాయి. స్నేహితులారా, గ్రహాల అనుకూలత చాలా ఏళ్ల తర్వాత జరుగుతుంది. సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మరి మీ డబ్బు సమస్యలన్నీ ఇప్పుడు ముగుస్తాయి. మీకు అపారమైన డబ్బు లభిస్తుంది. మీరు మహాసంపన్నులు అవుతారు. ధనకారక గ్రహాలు మీ ఆర్థిక కేంద్రంలో కూర్చున్నప్పుడు మొట్టమొదటగా అదృష్టం తెరుచుకుంటుంది. ఒక్కసారిగా ఎక్కడో ఒక చోట నుండి ఉద్యోగం లేదా వ్యాపార అవకాశం వస్తుంది. పాత అప్పు తీరుతుంది. ఏదో తెలియని వ్యక్తి నుండి పెట్టుబడి రూపంలో సహాయం లభిస్తుంది. లక్ష్మీమాత మీ ఇంట్లో తన సానుకూల పాదాలు మోపడం మొదలుపెట్టిందని ఇది నిదర్శనం. మీ ఆర్థిక గమ్యాన్ని చేరుకోకుండా మిమ్మల్ని దారి తప్పించడానికి చాలా మంది వస్తారు. మిమ్మల్ని ఓడించడానికి చాలా మంది పోటీదారులు ప్రయత్నిస్తారు. కానీ మీరు ఓడిపోకూడదు. మీరు ఎల్లప్పుడూ కష్టపడే మార్గాన్ని ఎంచుకోవాలి మరియు జీవితంలో ధైర్యంగా ముందుకు సాగాలి. మంచి గ్రహాలు మీ రాశి నలుమూలల కొలువై ఉన్నాయని మేము మీకు ఇప్పటికే చెప్పాము. మరి వారి ఆశీర్వాదంతో మీ ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మీకు చాలా పెద్ద శుభవార్త లభించబోతుంది. మీ జీవితంలో గొప్ప ఆర్థిక అద్భుతం జరగబోతుంది. సానుకూల సంకేతం వస్తుంది. లక్ష్మీమాత ఎక్కడ నిజాయితీ ఉంటుందో, ఎక్కడ కష్టపడే గుణం ఉంటుందో అక్కడికే వస్తుందని గుర్తుంచుకోండి. ఇతరుల గురించి గొప్పగా ఆలోచించకండి. బదులుగా మిమ్మల్ని మీరు సామర్థ్యం గల వ్యక్తిగా మార్చుకోవడానికి కష్టపడండి. భవిష్యత్తు శుభాలు మరియు అంతర్గత శాంతి. మరి ఇప్పుడు జరగబోయేదంతా మంచి సంఘటనలే అవుతాయి. ప్రతిదీ మేము మీకు చెప్తున్నాము. ముందుగా మీ జీవితం నుండి డబ్బు పేదరికం దూరమవుతుంది. మరి జీవితంలో ఆర్థిక ఆనందం వస్తుంది. అవును స్నేహితులారా, ఇప్పుడు ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి మరియు మీ కళ్ళు మూసుకుని మీ డబ్బుకు సంబంధించిన ప్రతి మూలల్లో ఒక దివ్యమైన వెలుగు, దేవుడి కాంతి వెలుగుతుందని ఊహించుకోండి. ఆ కాంతిలో ప్రతి శుభగ్రహం నవ్వుతూ మిమ్మల్ని చూస్తున్నారు. వారు త్వరలో మీ అదృష్టం మారుతుంది. సంవత్సరాలుగా మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారో అది మీకు లభిస్తుందని చెప్తున్నారు. ఈ రోజు నుండి మీ ఇంట్లో ఆర్థిక సుఖం, శాంతి, సంపద, ఆరోగ్యం, గౌరవం మరియు విజయం యొక్క ప్రవాహం మొదలవుతుంది. స్నేహితులారా, మీ డబ్బు వ్యవహారాల ప్రతి మూలను లోపల నుండి బయట స్పష్టంగా ఉంచుకోండి. ఎందుకంటే మంచి గ్రహాలు మీ ఇంటి ప్రతి మూలల్లో కొలువై ఉన్నారు మరియు మీ ఆర్థిక రక్షణ చూస్తారు. చెడు దృష్టి శక్తులు మీ వ్యాపారంలోకి ఎన్నోసార్లు ప్రవేశించడానికి ప్రయత్నించాయి. కానీ మీ ఇంట్లో గ్రహాల ఆశీర్వాదం ఉన్నందున అవి ప్రవేశించలేవు. మరియు మీకు 24 గంటలలో లభించే మంచి సంకేతాలు ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైనవి. సూర్యదేవుడు మీపై దయ చూపినప్పుడు మరియు మీ అదృష్టం తప్పకుండా మారుతుంది. మీకు డబ్బు, ప్రేమ, ఇల్లు, కారు అన్నీ లభిస్తాయి. ఏది జరిగినా అంతా మన మంచికే జరుగుతుంది అనుకోండి. మీ పనిపై దృష్టి పెట్టలేకపోతున్నారు లేదా మీ పనిలో మనసు నిలకడ చేయలేకపోతున్నారు. దీని వెనక చాలా కర్మసంబంధ కారణాలు ఉన్నాయి. మేము మీ నిజాలన్నిటినీ ఒక్కొక్కటిగా చెప్తాము. గ్రహాల మద్దతు, కొత్త ఆర్థిక మార్గం, సృష్టి శక్తి, విశ్వశక్తి ఎల్లప్పుడూ మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. మీకు అవసరమైన వస్తువులు లభించాలి. మీరు ఎదుర్కొంటున్న అప్పులు, సమస్యలు అన్నీ ముగిసిపోవాలి. మీ డబ్బు కోసం మీరు చాలా ఇబ్బంది పడుతున్నారని తెలుసు. మీరు ఖర్చుల కంటే తక్కువ డబ్బు సంపాదిస్తున్నారు. దీని వెనక కొన్ని జ్యోతిష్య కారణాలు ఉన్నాయి. మీరు మంచి కర్మలు చేస్తే సూర్యదేవుడు ఎల్లప్పుడూ మీకు మద్దతు ఇస్తాడని, మరి మీరు ఎల్లప్పుడూ ముందుకు సాగుతారని గుర్తుంచుకోండి. మేము 100% మీ గోచారాన్ని చూసి చెప్తున్నాము. స్నేహితులారా, త్వరలోనే మీ జీవితంలో ఏదో గొప్ప ఆర్థిక సంఘటన జరుగుతుంది మరియు ఈసారి తప్పు కూడా జరగదు. ఒక్కసారిగా సానుకూల మార్పు వస్తుంది. మీరు ఆనందంతో గెంతులు వేస్తారు. మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినట్లయితే దయచేసి తప్పకుండా మరింత ముందుకు చూడండి. మేము మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాము. అంతకు ముందు ఏ భక్తుడు తనపై సూర్యదేవుడు మరియు బుధగ్రహం యొక్క దయ కోరుకుంటారు, వారు ఇప్పుడే వీడియోని ఒక లైక్ చేయండి. దాని తర్వాత కామెంట్ సెక్షన్లో నిజమైన మనసుతో జై బుధదేవ్, జై సూర్యదేవ్, జై శనిదేవ్, ఓం నమః శివాయ, జై బజరంగబలి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నవంబర్ 21 ఆర్థిక విజయం వైపు. మరి స్నేహితులారా, నవంబర్ 21న మీరు వ్యాపార స్థలం మార్చడానికి సంబంధించిన ఏదైనా ప్రణాళిక జరుగుతుంటే అది ఫలించడానికి ఇది అనుకూలమైన సమయం. ఉద్యోగంలో మరియు పిల్లల భవిష్యత్తు సంబంధించిన కూడా కొన్ని శుభవార్తలు అందుతాయి. ఏదైనా పెద్ద పెట్టుబడి కూడా ఉండవచ్చు. ఆర్థిక సమస్యలకు పరిష్కారం కనిపిస్తుంది. ప్రభావశాలి అయిన వ్యక్తి యొక్క సహకారం మరియు సలహా మిమ్మల్ని మళ్లీ ఆర్థిక విజయం వైపు నడిపిస్తాయి. మరీ ఎక్కువ ఆత్మవిశ్వాసం కొన్ని వ్యాపార బంధాలలో పగుళ్లకు దారితీయవచ్చు. ఏదైనా దగ్గరి భాగస్వాములతో అభిప్రాయ భేదాలు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. విద్యార్థులు ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నట్లయితే మరింత కష్టపడవలసిన అవసరమైతే ఉంటుంది. నిబంధనలకు విరుద్ధమైన అనైతిక లావాదేవీల కారణంగా ఇంట్లో ఉద్రిక్తత ఏర్పడవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నవంబర్ 22 కొత్త ప్రారంభం మరియు ప్రేమ. అదేవిధంగా స్నేహితులారా, నవంబర్ 22 కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. మనసు తేలికగా, ఉత్సాహంగా ఉంటుంది. కుటుంబ వాతావరణంలో నవ్వు మరియు సానుకూలత ఉంటాయి. పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం మర్చిపోవద్దు. మిమ్మల్ని మీరు నమ్మండి. రిస్క్ తీసుకోవడానికి భయపడకండి. మీ కెరీర్లో మార్పుల సమయం. ఆఫీసులో కొత్త బాధ్యత లేదా ప్రాజెక్టు ప్రారంభం కావచ్చు. మీ సృజనాత్మక ఆలోచనతో సీనియర్లు ప్రభావితమవుతారు. అలాగే వ్యాపారులు కొత్త వ్యాపారాలు లేదా భాగస్వామి గురించి ఆలోచించవచ్చు. మీ ప్రేమ జీవితంలో ఈ రోజు తేలికదనం మరియు సరదాతో నిండి ఉంటుంది. పాత కోపాలు తొలగిపోయి ఒంటరిగా ఉన్న వ్యక్తులు ఏదైనా కొత్త వ్యక్తి పట్ల ఆకర్షితులు కావచ్చు. భావోద్వేగాలతో తొందరపడకండి. నిజాయితీ మరియు నమ్మకమే పునాదిగా మారుతుంది. నవంబర్ 23 శ్రమకు తగ్గ ఫలితం. మరి స్నేహితులారా, నవంబర్ 23న కష్టపడడం మరియు శ్రమ ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు గొప్ప ఫలితాలను కూడా పొందుతారు. ఏదైనా స్నేహితుడితో బహుమతులు మార్పిడి కూడా ఉంటాయి. మీ పిల్లలతో వారి పనులలో పాల్గొనడం వారికి ఆనందాన్ని ఇస్తాయి. భార్యాభర్తల మధ్య మంచి అనుబంధం ఉంటుంది. ప్రతికూల ఆలోచన ఉన్న కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని విమర్శిస్తారు. ఎక్కడైనా అప్పు ఇచ్చే ముందు తిరిగి రావడం కూడా ఖచ్చితంగా నిర్ధారించుకోండి. వ్యాపార స్థలంలో కూడా ఏదైనా కింది స్థాయి ఉద్యోగి కారణంగా ఇబ్బంది ఏర్పడవచ్చు. ఆఫీసుల్లో జరుగుతున్న ఏ విధమైన రాజకీయాలకు దూరంగా ఉండండి. ప్రేమ భాగస్వామితో కలిసే అవకాశం లభిస్తుంది. అయితే ఈ రోజు దగ్గు, జలుబు వంటి చిన్నపాటి అనారోగ్యాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువ రద్దీగా ఉండే ప్రదేశాలకు వెళ్లడం మానుకోండి. ఈ రోజు సవాళ్లు మరియు ధైర్యానికి రోజు. కొంతమంది మీ అభిప్రాయాలతో ఏకీభవించకపోవచ్చు. మీ ఆత్మవిశ్వాసంతో ప్రతీదీ సాధ్యమవుతుందని ఈ రోజు నిరూపిస్తారు. అలాగే మీ కెరీర్లో ఈ రోజు శ్రమ మరియు పోరాటం ఉంటాయి. సీనియర్లు మీ సామర్థ్యాన్ని పరీక్షిస్తారు. వ్యాపారులు పోటీని ఎదుర్కోవాల్సి రావచ్చు. ప్రేమ జీవితంలో కొంచెం పోరాటం అనుభూతి చెందవచ్చు. భాగస్వామితో అభిప్రాయ భేదాలు సాధ్యమే. ఇది బంధానికి పరీక్షా సమయం. ఈ రోజు స్థిరత్వం మరియు శ్రేయస్సు రోజు. సూర్యుడు ఉండడం వల్ల మీ పని జీవితానికి లాభం కలుగుతుంది. జాగ్రత్తలు. ఈ పేర్లు గల వ్యక్తులతో అప్రమత్తంగా ఉండండి. అదేవిధంగా మరియు స్నేహితులారా, మీ జీవితంలోకి ప్రవేశించే వ్యక్తుల ద్వారా మీకు సంక్రమించే మంచి లేదా చెడు ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చంద్ర నక్షత్ర ప్రభావం కింద పేరు మొదలయ్యే వ్యక్తులు అంటే P, R, T, D ఈ అక్షరాలతో మొదలయ్యే వ్యక్తులతో ఈ 4 రోజులలో మీరు వ్యవహరించేటప్పుడు అతి మొండితనాన్ని, నిరంకుశత్వాన్ని ప్రదర్శించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు వంటి సున్నితమైన విషయాలు వీరి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వారి మొండి వైఖరి కారణంగా చర్చలు వేగంగా ముందుకు సాగకపోవడం జరగవచ్చు. ఈ అక్షరం ఉన్న వ్యక్తులతో ఈ రోజు ముఖ్యమైన ఆర్థిక వాగ్దానాలు చేయవద్దు. అలాగే కుజగ్రహ ప్రభావం కింద ఉన్న వ్యక్తులు ఈ రోజు తొందరపాటు, ఆవేశం మరియు అతిగా మాట్లాడడం వంటి లక్షణాలు కలిగి ఉంటారు. వీరి కారణంగా ఆలోచించని వ్యాఖ్యలు, వ్యక్తిగత విమర్శలు లేదా చిన్న విషయాలకై పెద్ద గొడవలు తలెత్తే సూచనలైతే ఉన్నాయి. వీరి మాట తీరు ఈ రోజు మీ మనసుకు ఎక్కువ బాధ కలిగించే అవకాశాలు ఉంటాయి. ఈ రోజు వీరితో సున్నితమైన విషయాలపై చర్చించకుండా ఉండడం ద్వారా పరిస్థితిని అదుపులో ఉంచండి. అలాగే కేతు గ్రహ ప్రభావం. ఈ ప్రభావం ఉన్న వ్యక్తులు ఈ రోజు మీ చుట్టూ ఉన్నప్పుడు అనుమానం, నిరాశ మరియు చెడు విశ్లేషణ వంటి లక్షణాలు చూపిస్తారు. వీరు కొత్తగా ప్రారంభించిన పనులు, ఆలోచనలు లేదా ప్రయత్నాల్లో వీరు కేవలం లోపాలను మాత్రమే వెతకడానికి ప్రయత్నిస్తారు. వీరి నుండి వచ్చే నిరుత్సాహపూరితమైన వ్యాఖ్యలు లేదా నష్టం కలిగించే సలహాలు మీ ఆత్మవిశ్వాసాన్ని, ఉత్సాహాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. మీరు మీ లక్ష్యాల నుండి దారి తప్పకుండా ఉండడానికి వీరి ప్రతికూల వైఖరిని తిప్పికొట్టాలి. రక్షణ మరియు విజయ సూచన. మరి స్నేహితులారా, ఈ ప్రతికూల గ్రహ ప్రభావాల నుండి బయటపడడానికి సింహరాశివారు ఈ రోజున తమ యొక్క సృజనాత్మకత, నాయకత్వ లక్షణం మరియు ఆత్మవిశ్వాసం ముఖ్యంగా ఉపయోగించుకోండి. ఎవరితోనైనా గొడవ పడడం వల్ల మీ జీవశక్తి, ఎనర్జీ వృధా అవుతుంది. కాబట్టి ఎక్కువగా మౌనం పాటించండి. సాయంత్రం వేళ సూర్యభగవానుడికి లేదా గాయత్రీదేవికి సంబంధించి మంత్రాలు జపించండి. జపించడం ద్వారా మీ చుట్టూ ఒక మంచి రక్షణ కవచాన్ని సృష్టించుకోండి. ఇది ఈ రోజు మీ ప్రశాంతత మరియు విజయం కోసం ముఖ్యమైన సూచన. సింహరాశి వారికి ప్రత్యేక పరిహారాలు. సింహరాశివారికి ఆర్థిక, కెరీర్ విజయం కొరకు ప్రత్యేక పరిహారాలు. సింహరాశివారికి వారి రాశి అధిపతి అయిన సూర్యభగవానుడు మరియు ధనకారక గ్రహాలైన బుధుడు, గురువుల పూర్తి అనుగ్రహాన్ని పొందడం చాలా ముఖ్యం. డబ్బు కష్టాలు మరియు వృత్తిపరమైన అడ్డంకులను తొలగించుకోవడానికి ప్రతి సింహరాశివారు కొన్ని ప్రత్యేకమైన నివారణలను తప్పకుండా పాటించాలి. సూర్య అనుగ్రహం మరియు నాయకత్వ పటుత్వం కొరకు ప్రతిరోజు ఉదయం సూర్యోదయం సమయంలో తలస్నానం చేసి ఎర్రటి వస్త్రాలు ధరించి రాగి పాత్రలో నీరు తీసుకుని అందులో ఎర్రటి పువ్వులు, బెల్లం వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యమిస్తూ ఓం హ్రాం హ్రీం హ్రౌం సహా సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఆదివారం రోజున వీలైనంతవరకు పేదవారికి లేదా కష్టపడుతున్న ఉద్యోగులకు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు, అధికారులకు గోధుమలు లేదా బెల్లాన్ని దానం చేయడం వలన ఆత్మవిశ్వాసం, అధికారం మరియు వృత్తిలో గౌరవం పెరుగుతాయి. వ్యాపార పటుత్వం మరియు తెలివితేటలు. బుధగ్రహం పెంచుకోవడానికి ప్రతి బుధవారం రోజున పచ్చని వస్త్రాలు ధరించాలి లేదా మీ వద్ద పచ్చని రుమాలు ఉంచుకోవాలి. వీలైతే ఇంటికి దగ్గరలో ఉన్న పశువులకు, ముఖ్యంగా ఆవులకు పచ్చిగడ్డి లేదా పాలకూర తినిపించడం మంచిది, శ్రేయస్కరం. బుధవారం రోజున ఉత్తర దిశగా ముఖం చేసి కూర్చుని ఓం బుం బుధాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన మీ మాట్లాడే తీరు, మాటపటుత్వం, వ్యాపార సంబంధాలు మరియు తెలివితేటలు బలోపేతమై వృత్తిపరమైన చర్చల్లో విజయం లభిస్తుంది. సంపద ఆకర్షణ మరియు వృత్తి పెరుగుదల కోసం ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తరువాత ఒక స్పష్టమైన అద్దం ముందు నిలబడి మీ వృత్తిలో మరియు ఆర్థికంగా మీరు సాధించాలనుకుంటున్న లక్ష్యాలను గట్టిగా, స్పష్టంగా ప్రకటించడం, అఫర్మేషన్స్ చాలా ముఖ్యమైనది. ఉదాహరణకు, నేను ఈ నెలాఖరుకు నా లక్ష్యాన్ని చేరుకుంటాను అని దృఢంగా చెప్పండి. అలాగే మీ పని ప్రదేశంలో, ఆఫీస్ డెస్క్ లేదా వ్యాపార స్థలంలో ఒక చిన్న రాగిసింహం లేదా సూర్యుడి గుర్తు ఉన్న బొమ్మను ఉంచాలి. రాగిసింహం నాయకత్వం, అధికారం మరియు శ్రేయస్సుకు చిహ్నంగా ఉండి మీ వృత్తి జీవితంలో స్థిరమైన, బలమైన ఎదుగుదలను సూచిస్తుంది. రక్షణ కవచం మరియు ప్రతికూల శక్తి నివారణకు మీరు ముఖ్యమైన వ్యాపార సమావేశానికి లేదా డబ్బు లావాదేవీలకు వెళ్లే ముందు మీ జేబులో లేదా బ్యాగులో ఉప్పుతో కూడిన కొన్ని లవంగాలు 3 లేదా 5 ఉంచుకోండి. కుజగ్రహం మరియు రాహువు ప్రభావం వల్ల వచ్చే ప్రతికూలత నెగటివ్ ఎనర్జీ లేదా చెడు కళ్ల దృష్టిని నివారించడానికి మీరు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆ లవంగాలను ఎవరికీ కనపడకుండా పారే నీటిలో లేదా దూరంగా విసిరేయండి. ఈ పరిహారం మీ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసి వృత్తిపరమైన అసూయ మరియు ఆర్థిక నష్టం నుండి మిమ్మల్ని కాపాడుతుంది. సింహరాశివారి అదృష్ట వివరాలు నవంబర్ 20 నుండి 23. సింహరాశివారికి ఈ రాబోయే 4 రోజులు అనగా నవంబర్ 20 నుంచి 23 వరకు మీ రాశి అధిపతి అయిన సూర్యగ్రహం యొక్క అనుకూలత కారణంగా అదృష్టకరంగా ఉంటాయి. అదృష్ట రంగులు ముదురు ఎరుపు, నారింజ మరియు బంగారు పసుపు రంగులను ఉపయోగించడం వలన మీలో ఆత్మవిశ్వాసం, నాయకత్వం మరియు శక్తి పెరుగుతాయి. తెలుపు మరియు లేత ఆకుపచ్చ రంగులు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. అదృష్ట సంఖ్యలు. మీ అదృష్టపు సంఖ్యలు ప్రధానంగా 1, 1 మరియు 5, 5 కాగా 9, 9 సంఖ్య కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సంఖ్యలు నాయకత్వం, సృజనాత్మకత మరియు విజయవంతమైన కొత్త ప్రారంభాలను సూచిస్తాయి. అదృష్టరాయి. మీ అదృష్టాన్ని పెంచడానికి మాణిక్యం, రూబీ లేదా పసుపు పుష్యరాగం పొదిగిన ఉంగరాలను బంగారం లేదా రాగి లోహంతో ధరించడం మంచిది. శుభకరం. శుభ సమయాలు. ముఖ్యమైన చర్చలు, దరఖాస్తులు లేదా కొత్త పనులు ప్రారంభించడానికి ఉదయం 9:30 గంటల నుంచి 11 గంటల వరకు ఉన్న సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థిక లావాదేవీలు మరియు మానసిక ప్రశాంతత కోసం సాయంత్రం 6 గంటల నుంచి 7:30 గంటల వరకు ఉన్న సమయాన్ని వినియోగించుకోవడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. స్నేహితులారా, సింహరాశివారు ఎప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.